Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులను గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ ఏమిటి, ఈ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తారన్నారు. విడతల వారీగా ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనతో తొలి విడత నిధులను ఆయన ఆయన వల్ల అయితే అసెంబ్లీ సమావేశాలలో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది ఖాతాలలోనికి ఈ యొక్క నాలుగు వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయలు జమ కాబోతున్నాయి. ఇక ఎట్లకేలకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగిశాయి. ఇక ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏ రైతులకు ముందు డబ్బులు వేస్తారు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటే కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమవుతా ప్రారంభమవుతాయి. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోను నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా మేము మేమైతే చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్నటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు డబ్బులు విడుదల చేయడానికి నాలుగు వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల భాగంగా రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాసుబుక్ పొందిన వాళ్ళు గతంలో ఏదైనా కారణం చేత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోలేదో దీంతో పాటుగా ఇప్పుడైతే దరఖాస్తు చేసుకోవచ్చని వాళ్ళ దరఖాస్తులను పరిశీలించి వాళ్లకు డబ్బులు అయితే వేస్తామని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పటికే కౌలు రైతులకు కానీ, అటవీ భూములకు సాగు చేసే రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేసే రైతులందరూ కూడా పీసీసీఆర్సీ కార్డులను పొందడం జరిగింది. అంటే గవర్నమెంట్ గుర్తింపు కార్డులను పొందడం జరిగింది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పంటల బీమాకు దరఖాస్తు చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం సూచించింది. పిఎం కిసాన్ బీమా యోజన పథకానికి కౌలు రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న మీ మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కౌలు రైతులకు కౌలు రైతు గుర్తింపు card, Aadhaar card, bank account, phone number సహాయంతో పిఎం బీమా కార్డు అంటే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి మిగిలినటువంటి రైతులకు కూడా ఈ పిఎం కిసాన్ పైసల్ బీమా కార్యక్రమాన్ని మీరు దరఖాస్తు చేసుకుంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే పంట నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం తరపున కూడా నిధులు వస్తాయని కూడా కేంద్రం మరొక్కసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా నిధులు విడుదలకు కూడా సిద్ధంగా ఉందండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఇన్పుట్ సబ్సిడీ అనే పథకాన్ని రాష్ట్ర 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 వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నాడు ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా పంటలు నష్టపోతే ఆ పంటలకు సంబంధించి నష్టపరిహారానికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున, అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు ఎకరానికి పదివేల చొప్పున డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులను అయితే వేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా అనేక రకాల పథకం ద్వారా రైతులకు సహాయం చేయబోతుంది ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా తప్పకుండా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకాలకు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కు సంబంధించి తొలి విడత నిధులను ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుందండి. ఈ డిసెంబర్ నెలలో రైతుల ఖాతాలలోనికి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకి కూడా అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాలలోకి విడుదల చేస్తున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. దాదాపుగా మన రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లోనికి తొలి విడత వేడుక నిధులు అయితే జమ కానున్నట్లు అప్డేట్ అయితే తీసుకువచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.